మీకు తెలుసా, ఒక చీమకు కూడా తనకంటూ ఒక మేధస్సు ఉంది. మీరు చీమలు వెళ్తూ ఉంటాయి అనుకోండి ఒక లైన్లో, ఎప్పుడైనా ఉఫ్ నూపారనుకోండి, ఏమవుతుంది? అవి పక్కకి వెళ్ళి తన ప్రొటెక్షన్ తను చేసుకుంటుంది. దానికి అంత మేధస్సు ఎలా వచ్చింది? ఆహారాన్ని ఎలా స్వీకరిస్తుంది? నేను బతికుండాలంటే ఆహారం తినాలని ఆ చీమకు ఎలా తెలుస్తుంది? భగవంతుడి మేధస్సు. ఇక మీదటైనా ఉత్తమమైనటువంటి మార్గాలు ఎన్నుకోండి, స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని చేయండి, ప్యూరిటీ లైఫ్లోకి రండి. ఇదే మీ గెలుపుకు మార్గము, మీ మోక్షానికి మార్గము, మీ ఉన్నత లోకాలకు వెళ్ళటానికి మార్గము, మనం దైవతా స్వరూపాలుగా మారటానికి మార్గము, మనమే సాక్షాత్ భగవంతుడు అవ్వటానికి మార్గము అదే ధ్యానం. అందుకని ధ్యానంని వదలకుండా రెగ్యులర్గా ధ్యానం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.